కార్మికుల వేతనాలు పెంచాలి అని, చట్టపరంగా వేతన ఒప్పందాన్ని చర్చలతో సామరస్యంగా పూర్తి చేయాలి అని సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు అశోక్, చంద్రశేఖర్ డిమాండ్ చేశారు. హైదరాబాద్లోని జవహర్ నగర్ డంపింగ్ యార్డ్ ముందు సిఐటియు ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ గత పదిహేను నెలలుగా కార్మికులకు చట్ట ప్రకారం రావాల్సిన వేతన ఒప్పందం చేయకుండా కార్మికులకు సతాయిస్తున్న రామ్కీ యాజమాన్యంపై లేబర్ అధికారులు చర్యలు తీసుకోవాలి అని డిమాండ్ చేశారు. దాదాపు రెండు వందల మంది కార్మికులు ఈ సంస్థలో డ్రైవర్లుగా, హెల్పర్లుగా పనిచేస్తున్నారని, పెరుగుతున్న ధరలకు అనుకూలంగా వేతనాలు పెంచాలి అని డిమాండ్ చేశారు.
ఏమవుతుంది, రెండు రోజులు అయితే, మూడు రోజులు అయితే, నాలుగు రోజులు అయితే ఆకలి ఆకలి పడుతుంది కార్మికుడికి. కాబట్టి ఆడే లొంగి వస్తాను అనుకున్నాను. లొంగి వచ్చే సమస్య లేదు. ఆకలితన అర్ధాకలితన ఉంటాం తప్ప మా అగ్రిమెంట్ పూర్తయ్యేదాకా మేము వెనక్కి పోయే సమస్య లేదు. రెండు రోజులు కాదు ఇది. ఈ లెటర్ చదువుకో. పంతొమ్మిదో తారీఖు నాడు లేబర్ డిపార్ట్మెంట్లో చర్చల ద్వారా సమస్య పరిష్కారం చేయకపోతే ఈ సమ్మె కొనసాగుద్దని చెప్పించాం. కాబట్టి రేపు జరిగే లేబర్ డిపార్ట్మెంట్లో చర్చల్లో సమస్య పరిష్కారం కావాలి. ఎవడైతే పరిష్కారం చేస్తాడో, పరిష్కారం చేసే అధికారి ఎవరికి ఉందో ఆ అధికారి వచ్చి డైరెక్టర్ వస్తాడా, ఎండీ వస్తాడా, ఎవరు వస్తాడా కూర్చుని ఈ సమస్య పరిష్కారం కావాలి. అందుకోసం ఇది ఇల్లీగల్ సమ్మె అంటున్నాడు. ఇల్లీగల్ లీగల్ మాకేంద్ర బాబు, నువ్వు ఇల్లీగల్ అంటావో లీగల్ అనుకుంటావో తేల్చుకుందాం. కానీ మీ ఆయన కూడా చెప్తున్నాడు, ఎవరో ఒక పెద్ద మనిషి మీ అటుపక్క యూనియన్ ఇల్లీగల్ సమ్మె, బిఎంఎస్ ఇల్లీగల్ సమ్మె అంట. ఇంకో మాట చెప్తున్నాడు, అరే ఏమి ఇచ్చారా భయ్, రెండు వేల రూపాయలు సంవత్సరాలకు మేనేజ్మెంట్ ఇచ్చేస్తుంది కదా, మూడు సంవత్సరాలకు ఆరు వేలు వస్తుంది కదా, ఈ సిఐటి వాళ్ళు ఏమి ఇచ్చారు? ఎక్కడుందిరా బాబు చట్టం? నీ మోడీ, నువ్వు ఎవడైతే బూట్లు లాగుతున్నావో ఆ మోడీ నువ్వు రోజుకి నూట డెబ్బై ఎనిమిది రూపాయలు ఇస్తే సరిపోద్దని చెప్తున్నాడు. రోజుకెంత? ఎంత?
నూట డెబ్బై ఎనిమిది.
నూట డెబ్బై ఎనిమిది. నెలకెంత? ఐదు వేల నాలుగు వందల ఎనభై రూపాయలు సరిపోద్దా? అట్లాంటి మోడీ చెప్పిన మాట బూట్లు లాగే వీళ్ళు కార్మికుల కోసం న్యాయం చేస్తా అని చెప్పి రెండు వేల రూపాయలు సంవత్సరానికి ఇచ్చేస్తాను. ఎక్కడ ఇచ్చారా బాబు? ఢిల్లీ పబ్లిక్ స్కూల్లో నువ్వు చేసిన అగ్రిమెంట్ ఏంటి? నాలుగు అగ్రిమెంట్లు అయిపోయినాయి. నువ్వేం చేసావు? హెల్పర్లకు ఎంత ఇచ్చావు?
హెల్పర్కి ఎంత ఉంది అక్కడ? మూడు వేల ఐదు వందలు చేశాడు వాడు. వాడు వచ్చి సూత్ర సూక్తులు ఏమంటారు అది ఏదో ఏదో చెప్తా ఉంటే మనం ఇంత సిద్ధంగా ఉన్నామా? కాబట్టి వాడు చేసి
అగ్రిమెంట్ అది ఎవరు చేసిన అగ్రిమెంట్? సిఐటి మా కార్మికుల రక్తంతో చేసిన అగ్రిమెంట్ ఇవాళ మీరు కూడా తీసుకుంటారు అని చెప్పాలి. ఇవాళ మీరు మనం పెంచిన జీతమే మనం పెంచిన జీతమే వాళ్ళు తీసుకోవాలి. వాళ్ళు ఇచ్చింది మనం తీసుకుంటామా, మనం ఇచ్చింది వాళ్ళు తీసుకుంటారా? అంటే వాళ్ళు ఎంతసేపు నడుకోవడమే. ఆడ మేనేజ్మెంట్ వాళ్ళు ఇచ్చింది తీసుకుంటుంది, ఇలా మన కష్టం మీద వచ్చిన అగ్రిమెంట్ కూడా తీసుకుంటుంది, అంతేనా? మనం అంటే మనం పది మందికి ఉపయోగపడేటోళ్ళం, వాళ్ళే పది మందికి చెడగొట్టేటోళ్ళు. అంటే మీ చరిత్ర అది, మన చరిత్ర ఇది. అందు గురించని కార్మికులారా, అన్నలారా, తమ్ములారా, అక్కలారా, చెల్లెలారా, మీరు ఒక విషయం గుర్తుంచుకోవాలి. ఇరవై నాలుగు గంటలు ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ మనకు ఎర్ర జెండా సిఐటి అండగా ఉన్నది. ఏ ఒక్కరు కూడా భయపడొద్దు. మన అగ్రిమెంట్ సంతకాలు పూర్తయ్యేంత వరకు మన గ్రూప్ లో కూడా చెప్పినాం, వాళ్ళు అంటారు మేము చూస్తాం, ఈ మూడేళ్ళ నుంచి చూస్తున్నాం, ఈ రోజు నుంచి చూస్తారు మీరు. అగ్రిమెంట్ సంతకాలు అయ్యేంత వరకు ఏ ఒక్క కార్మికుడు కూడా డ్యూటీ చేయడు. అగ్రిమెంట్ సంతకాలు పూర్తయ్యేంత వరకు ఏ ఒక్క కార్మికుడు డ్యూటీ చేయడు. అది వారం రోజులైనా పది రోజులైనా ఒక పూట తిని ఒక పూట ఉపవాసం ఉండైనా సరే ఖచ్చితంగా అగ్రిమెంట్ సంతకాలతోటే మనం సమ్మె విరింపజేస్తాం. ఈ విషయాన్ని ప్రతి ఒక్క కార్మికులు గుర్తుంచుకోవాలి. కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి, కార్మికుల ఐక్యత వర్ధిల్లాలి.
కార్మికులు మోసపోతారు అనుకుంటున్నారేమో, అట్లా మోసపోవడానికి ఎవరు సిద్ధంగా లేరు. అందుకని మీ పక్షాన మేం చెప్తున్నాం, ఏ సైట్లలో ఇలా గుర్తుపెట్టుకోరు, అందరు రాసి పెట్టుకోరి, అందరు మీ నోట్బుక్లలో రాసి పెట్టుకోరి. ఎవడు ఏ సైడ్లో ఇలా డ్యూటీ ఎక్కిండో రాసి పెట్టుకోవాలి మీరు. అందరు సైడ్లలో ఉన్నాం కదా మీ అందరూ, ఎవడెవడు డ్యూటీ చేస్తుండు, ఏ డ్రైవర్ ఎక్కిండు డ్యూటీకి, ఏ హెల్పర్ ఎక్కిండు డ్యూటీకి, అలా పేరు రాసి ఇవ్వాలి నాకు.
బానిస సంఖ్యలు తప్ప. కానీ ఒక్క మాట గుర్తు చేసుకోండి, మనం ఇప్పుడే కాదు ఎప్పటికైనా ఇంతకంటే ఎక్కువ మనం కలిసి ఉంటేనే, కలిసి ఉంటే కలదూసుకోమన్నారు పెద్దలు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు గమనించాల్సిందిగా, ఇంకా ఎంతమంది అయితే ఉన్నారో మన సైట్లలో రాని వాళ్ళు, వాళ్ళ కూడా మోటివేషన్ చేయండి. ఈ మనలో ఉన్న వాళ్ళ దగ్గర ఒకటి ఏంటంటే, వస్తారులే మన వాళ్ళే కదా వస్తారులే వస్తారులే కాదు, ముందుండి నడిపించేవాడే నాయకుడు, ముందుండి నడిపించే నాయకుడు అంటే మీరే నాయకులు, మేము కాదు, మీరే నాయకులు. కాబట్టి దయచేసి ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, పది అడుగుల ముందుంటాం, ఇరవై నాలుగు గంటలు పనిచేస్తాం మీకోసం, మీకోసమే కాదు మనందరి కోసం మేము ముందుండి పనిచేస్తాం. దయచేసి ఒక విషయాన్ని గమనించి ఆ విధంగా సపోర్ట్ చేయండి. Thank you.
సుగుణ, ఒక రెండు నిమిషాలు మాట్లాడు.
అందరికీ నమస్కారం. గౌరవనీయులు.
మేనేజ్మెంట్ చుట్టూ తిరుగుతున్నా కూడా మేనేజ్మెంట్ మా కార్మికుల పక్షాన ఇంత కనికరం లేకుండా మా మమ్మల్ని మా కార్మికులను చెత్తలో పని చేపించుకుంటూ అనారోగ్యాలకు గురైనా కూడా వాళ్ళని పట్టించుకోకుండా వేతన ఒప్పందం చేయకుండా మమ్మల్ని ఈ రోజు రోడ్డు మీదకి వచ్చి సమ్మె చేసే విధంగా మేనేజ్మెంట్ మమ్మల్ని ఇబ్బందులకు గురి చేస్తున్నారు. మా కార్మికులు జీతాలు పెంచడానికి మాట్లాడితే సస్పెన్షన్ నోటీసులు, షోకాజ్ నోటీసులు ఇచ్చి మా కార్మికులను ఇబ్బంది పెడుతున్నారు. కాబట్టి మేము కూడా రోడ్డు మీదకి వచ్చి మేము సమ్మె చేయాలని, మా అగ్రిమెంట్ పూర్తి అయ్యేంత వరకు, మా జీతాలు పెంపొందించేంత వరకు మేము ఈ సమ్మెను కొనసాగిస్తామని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి గారికి కూడా మీరు అలా ఈతరాం రేట్ అంటే రెడ్డి రేట్ అని ఒకటైనా కాకుండా మా ప్రజాపాలనను మీరు ఏ విధంగా అయితే చెప్తున్నారో అదే విధంగా మా కార్మికులను ఎస్ఎస్ఎల్ సర్వీస్ అని మా కార్మికులను అన్యాయం చేస్తున్నారు. కాబట్టి ఇదే ఎస్ఎస్ఎల్ సర్వీస్ లో పనిచేస్తున్న గ్రేటర్ హైదరాబాద్ లో చెత్తనంతా ఎత్తుతున్న డ్రైవర్లకు, హెల్పర్లకు, జేసీబీ ఆపరేటర్ ఆపరేటర్లకు ప్రతి ఒక్కరికి జీతాలు పెంచి మాకు న్యాయం చేయాలని మేము ప్రభుత్వాలను కోరుకుంటున్నాం. ఇందులో రామ్కీ సంస్థలో రెండు వేల ఆరు వందల మంది కార్మికులు ఉంటారు. రెండు వేల ఆరు వందల మంది కార్మికులను ఇంతకుముందు కాంట్రాక్ట్ పద్ధతిలో మేము అందరినీ పర్మనెంట్ చేయించిన మా సిఐటి ద్వారా. ఈ రోజు మా సిఐటి ద్వారానే మేము రాష్ట్ర ప్రభుత్వాలు కూడా విన్నవించుకుంటున్నాం. మా సిఐటి ద్వారానే మేము అగ్రిమెంట్ చేసుకొని మా కార్మికుల వేతన ఒప్పందం చేసుకుంటామని మేము కూడా తెలియజేస్తున్నాం. Thank you.